Hi friends, welcome to our channel. Today we will learn the sentences related to was and were. These are about the past state of being. Let us start our topic. The first sentence That day was bright and sunny, and the Ravi began to feel hot in the train. ఆ రోజు ప్రకాశవంతంగా మరియు ఎండగా ఉంది మరియు అతడు ట్రైన్లో ఉక్కపోతతో ఇబ్బంది పడడం ప్రారంభమైంది సెకండ్ సెంటెన్స్ హౌ వాజ్ ది వెదర్ వాతావరణం ఎలా ఉంది ఒక థర్డ్ సెంటెన్స్ హౌ ఓల్డ్ వాజ్ హీ దెన్ హౌ ఓల్డ్ వాజ్ హీ దెన్ అప్పుడు అతని వయసు ఎంత అప్పుడు అతని వయసు ఎంత ఫోర్త్ సెంటెన్స్ దేర్ వాజ్ య గురు హూ హ్యాడ్ మాస్టర్ ది డ్రైవింగ్ డ్రైవింగ్లో ప్రావీణ్యం పొందిన ఒక గురువు ఉన్నాడు దేర్ వాజ్ యే గురు హూ హ్యాడ్ మాస్టర్ ది డ్రైవింగ్ డ్రైవింగ్లో ప్రావీణ్యం పొందిన ఒక గురువు ఉన్నాడు ఫిఫ్త్ సెంటెన్స్ హీ వాజ్ బోర్న్ ఆన్ ఫిబ్రవరి అతడు ఫిబ్రవరిలో జన్మించాడు సిక్స్త్ సెంటెన్స్ హిజ్ ఫాదర్ వాజ్ ఇన్చార్జ్ ఆఫ్ లైట్ హౌస్ అతని నాన్న లైట్ హౌస్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు హిజ్ ఫాదర్ వాజ్ ఇన్చార్జ్ ఆఫ్ లైట్ హౌస్ అతని నాన్న లైట్ హౌస్కి ఇన్ఛార్జ్గా ఉన్నాడు సెవెంత్ సెంటెన్స్ హౌ వాజ్ ది ఓల్డ్ మ్యాన్ ఆ ముసలాయన ఎలా ఉన్నాడు ద రిచ్ మెన్ వాజ్ ఎ మిజర్ ఆ సంపన్నుడు పరమ పిసినారి ద రిచ్ మెన్ వాజ్ ఎ మిజర్ ఆ సంపన్నుడు పరమ పిసినారి నైన్త్ సెంటెన్స్ హీ వాజ్ నాట్ రెడీ టు స్పెండ్ మనీ అతనికి డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు హీ వాజ్ నాట్ రెడీ టు స్పెండ్ మనీ అతనికి డబ్బులు ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు టెన్త్ సెంటెన్స్ టీచర్ వాజ్ ఎక్సెసివ్లీ ఫండ్ ఆఫ్ న్యూ క్లాత్స్ ఒక ఉపాధ్యాయుడికి నూతన వస్త్రములంటే వల్ల మాలిన ప్రేమ టీచర్ వాజ్ ఎక్సెసివ్లీ ఫండ్ ఆఫ్ న్యూ క్లాత్స్ ఒక ఉపాధ్యాయుడికి నూతన వస్త్రములంటే వలమాలిన ప్రేమ లెవెన్త్ సెంటెన్స్ ద మేనేజర్ వాజ్ నాట్ వైస్ ఆ మేనేజర్ తెలివైనవాడు కాదు ద మేనేజర్ వాజ్ నాట్ వైస్ ఆ మేనేజర్ తెలివైనవాడు కాదు ట్వెల్త్ సెంటెన్స్ ఇట్ వాజ్ ఎ ఇట్ వాజ్ ఎ క్లౌడీ డే అండ్ వీ హ్యాడ్ టు యూజ్ ఎలక్ట్రిక్ లైట్స్ ఈవెన్ ఎట్ మిడ్ డే అది మేఘావృతమైన రోజు మరియు మేము మధ్యాహ్నం కూడా ఎలక్ట్రిక్ లైట్స్ను ఉపయోగించాల్సి వచ్చింది ఇట్ వాజ్ ఎ క్లౌడీ డే అండ్ వీ హ్యాడ్ టు యూజ్ ఎలక్ట్రిక్ లైట్స్ ఈవెన్ ఎట్ మిడ్ డే అది మేఘావృతమైన రోజు మరియు మేము మధ్యాహ్నం కూడా ఎలక్ట్రిక్ లైట్స్ను ఉపయోగించవలసి వచ్చింది థర్టీన్త్ సెంటెన్స్ ద చైల్డ్ వాజ్ వెరీ హ్యాపీ ఆ పిల్లవాడు చాలా ఆనందించాడు ద చైల్డ్ వాజ్ వెరీ హ్యాపీ ఆ పిల్లవాడు చాలా ఆనందించాడు ఫోర్టీన్త్ సెంటెన్స్ ఎ సిటీ దట్ వాజ్ వన్స్ ది ప్రౌడ్ క్యాపిటల్ ఆఫ్ ది మఘల్ ఎంపాయర్ ఒకప్పుడు ఈ నగరం మొఘల్ సామ్రాజ్యం యొక్క గర్వించదగిన రాజధానిగా ఉంది ఎ సిటీ దట్ వాజ్ వన్స్ ది ప్రౌడ్ క్యాపిటల్ ఆఫ్ ది మఘల్ ఎంపాయర్ ఒకప్పుడు ఈ నగరం మొఘల్ సామ్రాజ్యం యొక్క గర్వించదగిన రాజధానిగా ఉంది Thank you for watching. If you like my video, please like it and share it and subscribe my channel. Thank you, thank you very much.